ఒక దేశంలో ఇద్దరు మోసగాళ్ళు ఉండేవాళ్ళు. ఇద్దరూ సాధువుల్లాగా వేషాలు వేసుకొని ఊరూరా తిరుగుతూ భూత వైద్యాలు చేస్తామని, తాయెత్తులు కడతామని చెప్పి జనాన్ని మోసగించి డబ్బులు సంపాదించి తన గుట్టు బయటపడే లోపుగా ఇంకొక గ్రామానికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. పెద్దవాడు గురువునని చెప్పుకునేవాడు, చిన్నవాడు శిష్యుడినని చెప్పుకునేవాడు. ఈ దొంగ సాధువులు ప్రజలను మోసగించేవాళ్ళు కనుక వాళ్ళు ఇవాళ ఉన్న ఊళ్ళో రేపు ఉండకుండా, ఈ నెల ఉన్న దేశంలో వచ్చే నెల ఉండకుండా సంచారం చేస్తూ వచ్చారు. అయినప్పటికీ వాళ్ళ అపఖ్యాతి వాళ్ళని తరుముకుంటూ రాసాగింది. గురు శిష్యులు ఒక ఊరు చేరేసరికి అక్కడ వారి మోసం ఎరిగిన వాడు ఒకడు తటస్థపడ్డాడు. ఆ మనిషి వాళ్ళను అటకాయించి, మీరు దొంగలు, పచ్చి మోసగాళ్ళు అని కేకలు పెట్టసాగాడు. వెంటనే 10 మంది పోగయ్యారు. వాళ్లకు అనుమానం కలిగింది. వారిద్దరినీ పట్టుకొని మెత్తగా తన్ని ఊరి నుండి సాగనంపారు. అలా జరగగానే గురు శిష్యులిద్దరూ చెరొకదారి అయిపోయారు. గురువుగారు చాలా రోజులు ప్రయాణం చేసి ఒక పెద్ద పట్టణం చేరుకున్నాడు. అక్కడ ఒక సత్రం అరుగు మీద చేరి కళ్ళు మూసుకొని కొంతసేపు బకధ్యానం చేశాడు. ఈలోపుగా పనిలేని జనం చాలామంది చుట్టూ చేరారు. కొంతసేపటికి సాధువు కళ్ళు తెరిచి చుట్టూ చేరిన వాళ్ళను చూసి చిరునవ్వు నవ్వాడు. స్వామి, తమరెవరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? తమ వద్ద ఏమి మహిమలున్నాయి అని వాళ్ళు అడిగారు. మా చేతకానిదేమున్నది? విభూతి మంత్రించి ఇస్తే సమస్త వ్యాధులు పోతవి, తాయెత్తు కడితే గ్రహపీడలు పోతవి, అన్ని రకాల గాలి చేష్టలు కుదుర్చుతాము అన్నాడు సాధువు గడ్డం నిమురుకుంటూ. చుట్టూ చేరిన వారిలో కొందరు మంత్రించిన విభూతి తీసుకున్నారు. కొంతమంది తాయెత్తులు పుచ్చుకున్నారు. హరిద్వారంలో మఠం కట్టించడానికని చెప్పి సాధువు వారి వద్ద కొంత డబ్బు వసూలు చేశాడు. డబ్బు ఇవ్వాలనేసరికి తాయెత్తులు అడుగుదామనుకున్న వారు కొందరు అడగడం మానేశారు. సరిగ్గా ఈ సమయంలో శిష్యుడు అక్కడికి వచ్చాడు. తన గురువును చూశాడు.
వెంటనే వాడు మండిపడుతూ, మళ్ళీ ఇక్కడ దాపురించావా దొంగ సన్యాసివాడా అన్నాడు. తర్వాత వాడు చుట్టూ చేరిన జనంకేసి తిరిగి, అయ్యా, మీరెవరూ ఇతడిని నమ్మకండి, వట్టి మోసగాడు. మొన్న మొన్నటిదాకా నేను ఈ మనిషికి శిష్యుడిగా ఉండి అతను చేసే పాపాలలో పాలు పంచుకున్నాను. నాకు బుద్ధి వచ్చింది. ఈ మనిషి వల్ల మీరు మాత్రం మోసపోకండి. ఇతడి దగ్గర ఎలాంటి మహిమలు లేవు అని కేకలు పెట్టాడు. ఆ మాటలు కొందరు నమ్మి ఆశ్చర్యంతో ముక్కు మీద వేలు వేసుకుని, ఇంకా నయం, ఎంత మోసం ఎంత మోసం అన్నారు. గురువు వద్ద అది వరకే తాయెత్తులు విభూతి కొనుక్కున్న వాళ్ళు మటుకు ఆయన కేసు తిరిగి, ఎవడో దుర్మార్గుడు వచ్చి తమరిని ఇంత మాట్లాడుతుంటే తమరు చూస్తూ ఊరుకుంటారేం, అనుమతి ఇవ్వండి, మెత్తగా తన్నేస్తాం అన్నారు. గురువు గడ్డం నిమురుకుంటూ, అజ్ఞాని, వాడి పాపం వాడికే తగులుతుంది, వాడి మీద చేయి చేసుకోకండి అన్నాడు. ఈ మాటతో శిష్యుడు మరింత రెచ్చిపోయి గురువు కేసి తిరిగి, ఆ మాట అనక ఇంకేమంటావు, నీ బతుకంతా నాకు తెలుసును, ఎవరన్నా నన్ను అంటుకున్నారో నీ గుట్టంతా బయట పెట్టేస్తాను అని మళ్ళీ బిగ్గరగా అరిచాడు. గురువు నిజంగా మోసగాడే అయి ఉంటాడన్న నమ్మకం అక్కడ చేరిన వారికి కలుగసాగింది. కానీ ఇంతలోనే గురువు లేచి నిలబడి, ఓరి నీవు మితిమీరిపోతున్నావు, ఈ అమాయకులు నీ మాటలు నమ్ముతారని నీ ఉద్దేశం, కానీ నిజం పలికేవాడు నిన్ను మించినవాడు భగవంతుడు ఉన్నాడురా మూర్ఖ. నేను దొంగనే అయితే ఈ కప్పు విరిగి నా మీద కూలుగాక, నీ మాటలు అబద్ధమే అయితే ఇదిగో అనుభవించు అంటూ తన కమండలంలో నుండి ఇన్ని నీళ్లు తీసి శిష్యుడి మీద చల్లాడు. మరుక్షణం శిష్యుడు మొదలు నరికిన చెట్టులాగా కిందపడి కొద్దిసేపు గిలగిలా తన్నుకొని శరీరం కొయ్యబారి శవంలాగా అయిపోయాడు. చచ్చాడు చచ్చాడు అని నలుగురు హాహాకారాలు చేశారు. మహిమగల వాళ్ళని నిందిస్తే ఊరికే పోతుందా అని కొందరన్నారు. సామాన్యపు సాధువు అనుకొని నోటికి వచ్చిందల్లా వాగాడు, రోగం వదిలింది అన్నారు మరికొందరు. స్వామి, తెలియక నేరం చేశాడు, వాడిని క్షమించండి అని కొంతమంది గురువును బతిమాలారు. గురువు తన జోలిలో నుంచి ఒక తాయెత్తు తీసి శిష్యుడి చేతికి కట్టి, నిన్ను క్షమించాము లేవరా అన్నాడు. శిష్యుడు అప్పుడే నిద్రలేచిన వాడిలాగా లేచి కూర్చుని చుట్టూ కంగారుగా చూసి చివరకు గురువు కేసి చూసి ఏడుస్తూ ఆయన కాళ్ళ మీద పడి, క్షమించండి స్వామి, తప్పు చేశాను అన్నాడు. క్షమించాము పోరా, ఇక ఎన్నడూ సాధువుల జోలికి రాకు అన్నాడు గురువు. శిష్యుడు కళ్ళు తుడుచుకుంటూ లేచి ఎటో వెళ్ళిపోయాడు. తర్వాత అక్కడ చేరిన వారందరూ గురువు వద్ద తాయెత్తులు కొని బోల్డంత డబ్బు ఇచ్చారు.
అప్పుడు గురువు ఆ పట్టణం నుంచి బయలుదేరి కొంత దూరాన్ని శిష్యుడిని కలుసుకొని తాను సంపాదించిన డబ్బులో సగం వాడికి ఇచ్చేశాడు. మళ్ళీ వాళ్ళిద్దరూ చీలి ఇంకొక నగరానికి ప్రయాణమై అక్కడ కూడా ఇదే నాటకం ఆడటానికి బయలుదేరి వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.